హాయ్ అండి, welcome to my YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అల్లిపల్లి వెళ్తున్నామండి అందరం, అక్కోళ్ళు మేము ఫ్యామిలీ మొత్తం వెళ్తున్నామండి. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి. ఫుల్ వీడియోలు పెట్టండి, లాంగ్ వీడియోలు పెట్టండి. ఈ మధ్య షార్ట్లు మేము మా అక్కోళ్ళు చిన్న అబ్బాయి తోలుతున్నాడండి, ఇంకో కారు పెద్ద అబ్బాయి తోలుతున్నాడండి. అదిగోండి మా అక్కోళ్ళ కోళ్ళు, నేను, మా అక్క అండి, మా అక్క అండి, మా తమ్ముడు భార్య కీర్తి అండి, నేనండి. అందరం అల్లిపల్లి వెళ్తామండి. మాకు ఎప్పుడైనా సంతోషమైన, బాధ అయినా, దుఃఖమైనా మేము ఎప్పుడైనా అల్లిపల్లి మాకు ఆనవాయితీ అండి, మాకు సెంటిమెంట్ అండి. అల్లిపల్లి అంతా మంచి జరుగుద్దండి. ఈ మధ్య నేను వీడియోలు ఎందుకు పెట్టలేదంటే, నేను మా తమ్ముడికి బాగోలేదండి, ఐసీలో పెట్టారు. ఇక్కడ ఆశ్రమ హాస్పిటల్లో ఉన్నాడండి. 24 గంటలు గడితేనే అని అన్నారండి. ఈ బాధలో ఉన్నామండి. ఇంకా మీకు మొత్తం మా తమ్ముడి దగ్గర ఉన్నాం కదండి, అవన్నీ పెడతానండి. ప్రస్తుతానికైతే మేము ఇక్కడ హాస్పిటల్ దగ్గర ఉన్నామండి. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి, ఆదరించండి. మీకు మంచి మంచి గొప్ప వీడియోలు పెడతానండి. కానీ మీరు ఇలాగే ఆదరించి సపోర్ట్ చేయండి. మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా మా తమ్ముడు తొందరగా కోలుకోవాలని మీరు ఆదరించి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. వీడియోలు పెట్టలేకపోయానండి ఇంతవరకు. తీసినాయండి నేను. ఈ పెట్టే టైం కూడా లేదండి, తమ్ముడు బాగోలేదని పెట్టలేదండి. మాది ఇక్కడ హాస్పిటల్ కాడ ఎలా ఉన్నాడు ఏంటో మా తమ్ముడు అవి కూడా పెడతానండి. మీరు లాంగ్ వీడియోలు అందరు చూడండి, సపోర్ట్ చేయండి. అదిగోండి అల్లిపల్లి కాడ దిగామండి, పైకి వెళ్తున్నామండి. మెట్ల మీద వెళ్తున్నామండి. అవి మొత్తం కూడా చూడండి. ఇది కింద అండి. మరీ తల్లిది చాలా బాగుంటుందండి పుణ్యక్షేత్రం, అల్లిపల్లి పుణ్యక్షేత్రం అండి. మాకు చాలా సెంటిమెంట్ అండి. మేము ఏదనుకున్నా కష్టం వచ్చినా, సంతోషం వచ్చినా, బాధ వచ్చినా, దుఃఖం వచ్చినా మేము అక్కడికి వెళ్తామండి. మాకు అంతా మరీ తల్లి చాలా పవర్ఫుల్ అండి. ఈ నెల జనవరి 31 అండి, 1, 2 అల్లిపల్లి తిరణాలండి. చాలా బాగా జరుగుద్దండి. అవిగోండి మెట్లు ఎక్కుతున్నాం చూడండి. మీరు ఇంకా పాత వీడియోలు, లాంగ్ వీడియోలు చాలా ఉన్నాయి చూడండి. సపోర్ట్ చేయండి, ఆదరించండి. ఇంకా మా తమ్ముడికి తగ్గాలని మీరు అందరు మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా ప్రేయర్ చేయండి, ఆదరించండి. తమ్ముడికి బాగోలేదండి, ఐసీలో పెట్టాడు. మీకు మొత్తం లాంగ్ వీడియో పెడతా చూడండి. తమ్ముడికి బాగోలేదు, మీరు ఇలాగే సపోర్ట్ చేయండి. పాత వీడియోలు కూడా చూడండి. మోనిటేషన్ కావలేదు నాది, మోనిటేషన్ దగ్గరలో ఉందండి. ఇంకా అది కూడా అయిపోతే నాకు మోనిటేషన్ అయిపోద్దండి. కొంచెమే ఉందండి. ఈ మధ్య పెట్టలేదనుకో, మా అబ్బాయి మా అక్క వాళ్ళ అబ్బాయి బండి వేసుకొస్తున్నారండి. 2 కార్లు వేసుకొచ్చామండి ఆ రోజు. అయిగోండి మెట్ల మీద అక్క మేము అందరం కలిసి వెళ్తున్నామండి. కారు పైకి వెళ్ళిందండి. అక్క వాళ్ళు మనవడాళ్ళు ఉన్నారు కదా, ఇక చిన్నపిల్లోడు ఉన్నాడు, మా మేనగోళ్ళు ఉంది, కానీ వాళ్ళు పైకి వచ్చారండి. పైనుంచి వస్తున్నారండి. నేను మా అక్క వాళ్ళ పిల్ల, మా అక్క నడుపుతున్నామండి. మా అక్క వాళ్ళ అమ్మాయి తీస్తుంది. వాళ్ళ ఆయనేనండి బాగోలేదు మా తమ్ముడు. అక్క కూతుర్నే తమ్ముడికి ఇచ్చామన్నా కదా. మీకు లాంగ్ వీడియో మొత్తం పెడతానండి. ఏంటి అసలు ప్రాబ్లం ఏంటి అన్నది మీరు చూడండి. ఈ వారం రోజులు మట్టి వీడియో ఎందుకు పెట్టలేదంటే మా తమ్ముడు బాగోక పెట్టలేదండి. ఇది కూడా తీసాము కండి.
పెడతాకి టైం లేక పెట్టలేకపోయానండి. తమ్ముడు బాగోలేదు. అలా అల్లిపల్లి వెళ్ళి వచ్చాక రెండో రోజు ఇంకొక ఊరు వెళ్ళామండి ఫంక్షన్కి. ఆ ఫంక్షన్కి వెళ్ళి వచ్చిన నైట్ కాడ నుంచి మా తమ్ముడు బాగోలేదండి. ఏం జరిగింది ఏంటి అసలు మా తమ్ముడికి ఏంటి ప్రాబ్లం అన్నది మొత్తం చెప్తామండి. ఇక్కడ ఐసీలో పెట్టారండి, ఇక్కడే ఉన్నాము. అసలు ఎలాగొచ్చింది ఏంటి ఎలా జరిగింది అన్నది మొత్తం మీకు పెడతాను అనుకోండి. వాళ్ళ ఆయనేనండి బాగోలేదు, అక్క కూతురండి. ఇక నేను తీస్తున్నాను, ఆవిడ నడుస్తుందండి. అదిగోండి వాళ్ళ కూతురు ముందు ఉందండి. మీరు అదిగో మా అక్క నడుస్తుందండి. మీరు ఇలాగే సపోర్ట్ చేసి ఆదరించండి. వాచ్ అవర్ తొందరగా అవ్వాలండి. ఇది కొంచెంలో దగ్గరలోనే ఉందండి వాచ్ అవరు. లాంగ్ వీడియోలు ప్రతి ఒక్కళ్ళు చూడండి, సపోర్ట్ చేయండి. మొన్నటిదాకా నాకు బాగోలేదు కదండి, నాకు బాగుంటలేదు ఇప్పుడు. తర్వాత మా తమ్ముడికండి, మొన్న మా అక్కకు బాగోలేదు. మీరు ఇలాగ ఆదరించి సపోర్ట్ చేయండి. చాలా మీకు గొప్ప పుణ్యక్షేత్రాలు పెడతారండి. నాకు నయం అయ్యాక చాలా దూరం వెళ్తానండి. వెళ్ళి మీకు ప్రతి ఒక్క వీడియో పెడతానండి. అదిగోండి వాళ్ళందరూ కూడా చాలామంది కూడా ఎవరు అదిగోండి ప్రతి ఒక్కరు కూడా అల్లిపల్లి ఎవరు పడితే వాళ్ళు వస్తారండి. ఈ రోజున ఈ నెల 31 అండి, 1, 2 అల్లిపల్లి తిరణాలండి. మీరు అందరూ ప్రేయర్ చేయండి. నాకు మంచి ఆరోగ్యం ఇవ్వాలని, మెడల ప్రాబ్లం తగ్గాలని. అదిగోండి మొన్న పడ్డానన్న కదా, కాలు వాసిందండి. అయినా కూడా అలాగే మాకు సెంటిమెంట్ అండి. అల్లిపల్లి అంటే చాలా పవర్ఫుల్ అండి. కాలు నొప్పి అయినా ఆ తల్లి మహిమ కదండి, ఆ తండ్రి జీసస్ పవరు, ఆ తల్లి మహిమని నేను అలాగే నడిచానండి. మెట్లు నడుతున్నానండి. మీరు అదిగోండి ఆ వాతావరణం కానీ అదిగోండి ఆ వాతావరణం చూడండి ఎంత బాగుందో, చాలా ప్రశాంతతగా ఉంటుందండి, చాలా మనశ్శాంతిగా ఉంటుంది చూడండి. ఆ చుట్టుపక్కల పామాయిల్ తోటలు కానీ కొబ్బరి తోట కానీ అన్ని తోటలు కానీ చాలా బాగుంటుందండి. చాలా పొజిషన్ ఉంటుంది. అదిగోండి కొంచెం కొంచెం నడిచి మేము కిందకి నడిచి కొంచెంసేపు మెట్ల మీద కూర్చోండి. చాలా మెట్లు ఉంటాయి కదా అల్లిపల్లి మెట్లు, వరుసనే కూర్చున్నామండి, ఎక్కుతామండి. ఆ రోజు మేము 1 గంటకు ఎలాగో వచ్చామండి. ఇంటికాడ 1 గంటకు బయలుదేరి వచ్చామండి. సగం ఎక్కుతున్నామండి, అదిగోండి మళ్ళీ ఎక్కుతున్నామండి. దగ్గరలోకి వచ్చేసామండి. అసలు చెట్లు జీడి చెట్లు కానీ ఆ చుట్టుపక్కల వాతావరణం కానీ చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా మీరు దయచేసి ప్రతి ఒక్కరు లాంగ్ వీడియోలు చూడండి, సపోర్ట్ చేయండి, ఆదరించండి. మీకు గొప్ప పుణ్యక్షేత్రాలు పెడతానండి. నాకు నయం అయ్యాక అన్నీ వెళ్తామండి అవన్నీ కూడా. అవిగోండి పైకి వచ్చేసామండి, గట్టి మీదకి వచ్చేసామండి. కొంచెం దగ్గరలో ఉన్నామండి. మీరు ఇలాగ ఆదరించి సపోర్ట్ చేయండి. పాత వీడియోలు చూడండి. అది మా మేనగోళ్ళు మా అక్క కోళ్ళు కూర్చున్నారండి. ఇంకా మోనిటేషన్కి ఎంతో లేదండి, కొంచెం ఏముంది. ఇది ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసి చూడండి. ఇంకా కొద్దిగా చూస్తే వాచ్ ఎవరు అయిపోద్దండి. మీరు ఆదరించి సపోర్ట్ చేయండి. ఇదిగోండి జీడి చెట్లు పచ్చదనం కూడా పూతతో ఉన్నాయండి. చాలా బాగుందండి జీడి చెట్లు కానీ ఆ చుట్టుపక్కలతో అవన్నీ కూడా ఇంకా పెడతానండి చూడండి. మీకు చాలా అద్భుతంగా ఉంటుందండి అక్కడ మహిమ.
అదిగోండి పైకి వెళ్ళిపోయామండి. ఇంకా వస్తున్నారండి జనం చాలా. మా మేనగోళ్ళు అండి వెళ్తుంది పైన. మీరు ఇలా ఆదరించండి. పాత వీడియోలు ప్రతి ఒక్కటి కూడా మీరు మిస్ అవ్వకూడదండి, చూడండి. మౌంటేషన్ కూతంతలో కొంచెంలో ఉందండి. మౌంటేషన్ కూడా అయిపోయిందండి, ఎంతో లేదండి మౌంటేషను. మీరు పాత వీడియోలు లాంగ్ వీడియోలు చూడండి. మౌంటేషన్ అయిపోతే నా వాచ్ అవర్ అయిపోద్దండి. నాకు వాచ్ అవర్కి దగ్గరలో ఉన్నామండి. అదిగోండి అక్కడ వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరు ట్యాంకీ ఉంటుందండి, కాళ్ళు కడుక్కోవాలి వాళ్ళందరూ. అదిగోండి మా కాడకు ముందు కారు అటు పైకి వచ్చేసిందండి, మేము నడిచి వెళ్ళాం కదా. అదిగోండి ప్రతి ఒక్కరు కూడా కాళ్ళు కడుక్కొని వెళ్ళాలండి ఆ తల్లి దగ్గరికి వెళ్ళేటప్పుడు, జీసస్ దగ్గరికి వెళ్ళేటప్పుడు చాలా పవర్ఫుల్ అండి. మీరు ఇలాగే దయచేసి మీరు ప్రతి ఒక్కరు చూడండి. మౌంటేషన్ దగ్గరలో ఉందండి, కొంచెమేనా అది వాచ్ అవర్ అయిపోద్దండి. తమ్ముడు బాగాలేదని పెట్టలేదు కదండి, ఎలా బాగాలేదు ఏంటి ప్రతి ఒక్కటి మీకు షార్ట్ల రూపంలో కానీ ఫుల్ లాంగ్ వీడియోలు ప్రతి ఒక్కటి పెడతాం చూడండి. పాత చర్చిలు కూడా చాలా ఉన్నాయి, అవి కూడా చూడండి మీరు. అదిగోండి కాళ్ళు కడుక్కుంటున్నామండి మేము, మొత్తం కూడా పెడతాం చూడండి. ఆ వాతావరణం కానీ అదంతా చుట్టుపక్కల అదంతా చర్చి కానీ ఆ గుడి కానీ చాలా అక్కడ అనుకున్న మహిమ ప్రతి ఒక్కరు కూడా జరుగుద్దండి. ఎంతోమంది ఎన్నో వేల మంది వస్తారండి. ఈ నెల 31 అండి. తెలియని వాళ్ళు తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి చెప్తున్నానండి. అక్కడ 31వ తారీఖున జనవరి 31, ఫిబ్రవరి 1, 2వ తారీఖునండి. వెళ్ళాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు అల్లిపల్లి వెళ్ళండి. అక్కడ పుణ్యక్షేత్రం చాలా బాగుంటుందండి. అదిగోండి కూర్చున్నామండి ఇక్కడ. అక్కడ వెళ్ళిన వాళ్ళందరికీ కూర్చొని భోజనం చేయటం కానీ దేనికైనా కట్టారండి. ఇబ్బంది పడకుండా నీళ్లు కానీ అన్నీ కూడా అక్కడ సౌకర్యం బాగుంటుందండి, చాలా బాగుంటుందండి. అదిగోండి హాయ్ అని చెప్తున్నామండి. మన దగ్గర మా మేనగోళ్ళు అండి, నా పక్కన దగ్గర మా అబ్బాయి అండి, పక్కన మా అక్క వాళ్ళ అబ్బాయి అండి. మేమందరం అక్కడ కూర్చున్నామండి. మీరు పాత వీడియోలు చూడండి, మోటివేషన్ దగ్గరలోనే ఉందండి. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మోటివేషన్ కొంచెంలోనే ఉందండి, మోటివేషన్ అయిపోద్ది. మీరు ఇలాగే ఆదరించి సపోర్ట్ చేయండి. అదిగోండి అక్క వాళ్ళ మనవడండి, ఆయన బుడ్డ ఆయన, ఇదిగో మా మేనగోళ్ళండి, మా అబ్బాయి అండి. ఇంకెంతో దగ్గర అదిగోండి పిల్ల వేళాకోళాలు ఆడుతుందండి. అదిగోండి సపోర్ట్ చేయండి, ఆదరించండి. మీరు లాంగ్ వీడియోలు దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా చూడండి. మోటివేషన్ కొంచెంలోనే ఉందండి, మోటివేషన్ అయిపోద్దండి. ఇక నెల టైం ఉందండి, ఆ వాచ్ అవర్ అవ్వాలండి, ఇంకా కొద్దిగులో ఉందండి. మీరు ప్రతి ఒక్కళ్ళు దయచేసి చూస్తే ఆ వాచ్ అవర్ అయిపోద్దండి. మీరందరికీ ఇంతవరకు లైక్ చేశారు, షేర్ చేశారు, సబ్స్క్రైబ్ చేశారు, ఇంకా చేయండి, సపోర్ట్ చేయండి, ఆదరించండి. ఇంకా మీరు ఆ లాంగ్ వీడియోలు చూడండి, మోటివేషన్ అయిపోతుందండి. వాచ్ అవర్ కొంచెంలో ఉందండి, కొద్దిగా ఉంది. మీరు చూస్తేనే అవుద్దండి ఆ వాచ్ అవర్ కూడా. మీరు సపోర్ట్ చేయాలండి, బాగా ఆదరించాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. నాకు బాగుంటుంది, నా గురించి ప్రేయర్ చేయండి. మా తమ్ముడు ఎలా ఏంటో పొజిషన్ అన్నీ కూడా మీకు పెడతానండి, ఏం జరిగిందో ఏంటో. మేమైతే ప్రస్తుతానికి అది మా అక్క వాళ్ళ చిన్నపిల్లోడండి, మా అబ్బాయి అండి వీళ్ళు. అయితే ఏం జరిగిందో ఎలా జరిగిందో ఏంటో మా తమ్ముడికి మొత్తం కూడా మీకు షార్ట్ రూపంలో కానీ లాంగ్ వీడియోలో కానీ పెడతామండి. అది కూడా మా అక్క వాళ్ళ పెద్ద అబ్బాయి చిన్నోడు.
అదిగోండి అందరు కూర్చున్నారండి. పైకి వెళ్తామండి. అక్కడ అందరం బ్లెస్సింగ్ తీసుకుని సందా వేసి వస్తామండి. అదిగోండి వెళ్ళామండి, గుడి దగ్గరికి వెళ్ళాము చూడండి. అదిగో గంట కొడుతున్నామండి. లోపలికి వెళ్ళేటప్పుడు అందరూ గంట కొట్టి వెళ్ళాలండి. అదిగో మా మేనగోళ్ళు కొడుతుంది, అటు మా అక్క కొడుతుంది చూడండి. ప్రతి ఒక్కరు కూడా అదిగోండి మా అక్క వాళ్ళ పెద్ద అబ్బాయి కొడుతున్నాడు, మా అక్క కొడుతుంది, అక్క వాళ్ళ మనవడితో కొట్టేస్తున్నారండి. అదిగోండి అక్క వాళ్ళ మనవడు కొడుతున్నాడు. ఆ పిల్లోడు అందరి కొడతాం కుదరక పట్టుకుని వేలాడుతున్నాడండి గంటని. తెలియదు కదా బాబుకి, ఆ గంట పట్టుకుని అట్ట ఇదవుతున్నాడు. అదిగోండి అక్క వాళ్ళ పెద్దోడు కొడుతున్నాడు. అదిగోండి వాళ్ళ కోడలు కొడుతుంది గంట. గుడి లోపలికి వెళ్తున్నాం కదా. అదిగోండి మా అక్క వాళ్ళ చిన్నపిల్లోడు, ఆయన మా కిరణ్ కొడుతున్నాడు గంట, తర్వాత నేను కొడుతున్నానండి. అదిగోండి మా అబ్బాయి వీడియో తీస్తున్నాడండి. అదిగోండి మళ్ళీ మా కిరణ్ తీస్తే మా అక్క వాళ్ళ అబ్బాయి తీస్తే మా అబ్బాయి గంట కొడతాడండి. అదిగోండి మా కీర్తి అండి, తమ్ముడు భార్య. ఏళ్ళ ఆయన గారికి బాగోలేదండి మా తమ్ముడు. మీరు అందరూ బ్లెస్సింగ్ ఇవ్వండి, మా తమ్ముడు తొందర కోలుకోవాలి అని మీరు బ్లెస్సింగ్ ఇవ్వండి. మా తమ్ముడు చాలా మంచివాడండి. నాకే బాగోలేదు అనుకుంటే మా తమ్ముడు సడాల మా తమ్ముడికి బాగోలేదండి. అసలు ఏంటి ఎలా జరిగింది ఏంటో మీకు మొత్తం షార్ట్లు కానీ లాంగ్ వీడియో మరి ప్రతి ఒక్కటి పెడతామండి. అయిగోండి మరి తల్లి దగ్గర ప్రేయర్ చేసుకుంటున్నామండి ప్రతి ఒక్కరు కూడా. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. నాకు మోనిటేషన్ దగ్గరలో ఉందండి, మోనిటేషన్ దగ్గరలో ఉందండి. వాచ్ అవర్ దగ్గరగా వచ్చేసిందండి. ఇంకా ఎంతో లేదండి, నెల రోజులు ఉందండి. నెల రోజులు మీరు లాంగ్ వీడియోలు చూడండి, మీరు సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా చూడండి. నేను పొరుగుర్లు వెళ్ళే ఇప్పుడు లేదండి, నాకు బాగుంటలేదు కాబట్టి పొరుగుర్లు వెళ్తాకి బాగుంటలేదు, వెళ్ళట్లేదండి. అదిగోండి నేను కూడా మరీ తల్లిని దండం పెట్టుకుంటున్నానండి. మాకు సెంటిమెంట్ అండి మరీ తల్లి జీసస్ అల్లిపెల్లి. ప్రతి ఒక్క మా అక్కల కుటుంబం కానీ మేము కానీ ప్రతి ఒక్కరు కూడా మరీ తల్లి దగ్గర పూలు పెట్టామండి. వీళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చాము చెట్లు ఇవి తెచ్చి ఆ తల్లికి పూలు పెడుతున్నామండి. మీరు ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ చేయండి. నాది వాచ్ అవర్ కొంచెం దగ్గరలో ఉందండి. మీరు సపోర్ట్ చేస్తే వాచ్ అవర్ అయిపోద్దండి. ఎప్పుడో అయిపోవాలి, అవ్వలేదండి. మీరు బాగా సపోర్ట్ చేయాలండి. లాంగ్ లాంగ్ వీడియోలు చూడండి, పాత వీడియోలు కొత్త వీడియోలు కూడా ఉన్నాయి, అన్నీ చూడండి. ఇంకా చర్చిల గురించి పెడతానండి, టైం పడుతుంది చర్చిలు పెట్టాలంటే. నాకు నయం అయ్యాక వెళ్తానండి. ఇప్పుడైతే నేను దూరం వెళ్తాకి నాకు ఆరోగ్యం బాగుంటలేదండి. మీరు ఇలాగ ఆదరించి సపోర్ట్ చేయండి. అయిగోండి మేము లైక్ చేయండి, షేర్.